హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మూడు స్థానాలు ఖాళీ అయ్యాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కనకమేడల రవీంద్ర కుమార్ గారు, అలాగే సీఎం రమేష్ గారు మూడు పార్టీలకు సంబంధించి Bharatiya Janata party, Y S R Congress party, Telugu Desam పార్టీకి సంబంధించిన ముగ్గురు రాజ్యసభ సభ్యుల పదవీ కాలం ముగుస్తున్న నేపథ్యంలో వచ్చే నెలలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో మూడు స్థానాలు ప్రస్తుత సంఖ్యాబలం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడానికి అవకాశం ఉంది. సో ఇంకో ఇంకో పార్టీ తెలుగుదేశం పార్టీకి మాత్రం కూడా అవకాశం లేదు. నలభై నాలుగు మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేల మద్దతు అవసరం ఒక్కొక్క అభ్యర్థికి విజయం సాధించడానికి. తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు గెలవడానికి సంబంధించిన ఆస్కారం ఏమాత్రం లేదు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు చెప్తూ ఉన్నారు, మమ్మల్ని పోటీ చేయమని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు యాభై మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, మీరు ఒక అభ్యర్థిని పెట్టండి మేము ఓటేస్తామని చెప్తున్నారు అంటూ ప్రకటనలు ఇచ్చేస్తున్నారు. దానికి సంబంధించి చేతులు కాల్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ఆలోచన చేయవలసింది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాజ్యసభ ఎన్నికల్లో విజయం సాధించలేరు. ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించలేరు. ఎందుకంటే రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయొచ్చు వాళ్ళు. పది మంది ఎమ్మెల్యేలు ఉంటే నామినేషన్ వేయొచ్చు కాబట్టి వాళ్ళకి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి పోటీ చేయొచ్చు. బట్ ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించలేరు. ఎందుకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు యాభై మంది ఓట్లేస్తున్నారంట, ఓట్లు వేయడానికి రెడీగా ఉన్నారంట, ఎందుకు గెలవరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వేసే ఓట్లు మీకు ఉపయోగపడవు. అదేంటి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపయోగపడ్డాయి కదా, ఎక్కడెందుకు ఉపయోగపడవు? ఎమ్మెల్సీ ఎన్నికలు రహస్య ఓటింగ్ విధానంలో జరిగాయి. రాజ్యసభ ఎన్నికలు ఓపెన్ బ్యాలెట్ పద్ధతిలో జరుగుతాయి. ఈ విషయం తెలియకుండా, ఈ విషయం తెలుసుకోకుండా, దీనిపైన అవగాహన లేకుండా చాలా పెద్ద పెద్ద మీడియా సంస్థలు, చాలా పెద్ద పెద్ద మనుషులు చాలా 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 వార్తలు వండి వార్చిస్తున్నారు. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎన్డీఏ సర్కార్ వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ సర్కార్ వచ్చిన తర్వాత ఈ ఓటింగ్కి సంబంధించిన అంశంపైన కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు, చట్ట సవరణ చేశారు. దాని ప్రకారం రాజ్యసభ ఎన్నికల్లో ఓట్లు వేసేవాళ్ళు ఓపెన్ బ్యాలెట్ పద్ధతిలో ఓటు వేయవలసి ఉంటుంది. విప్ జారీ చేసిన తర్వాత తమ పార్టీకి సంబంధించిన ఆథరైజ్డ్ ఏజెంట్ ఎవరైతే ఉంటారో అతనికి తమ ఓటును చూపించి ఆ తర్వాత బ్యాలెట్ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. తాము ఎవరికి ఓటేశారో చూపించి తమ ఏజెంట్కు చూపించి బ్యాలెట్ బాక్స్లో ఓటును వేయాల్సి ఉంటుంది. సో వేరే వాళ్ళకి ఎవరికో లోపలికి వెళ్ళాను, నాకు నచ్చిన వాళ్ళకి ఓటేసి వచ్చానని చెప్పడానికి కుదరదు. విప్ జారీ చేశారంటే ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఆ పార్టీకి ఖచ్చితంగా ఓటు వేసి తీరవలసిందే. వేయలేదు ఏం జరుగుతుందంటే వేయకపోతే ఓటు చెల్లదు. అంతేకాదు, ఆ ఓటుని పర్టికులర్ పార్టీకి సంబంధించిన ఆథరైజ్డ్ ఏజెంట్ కాకుండా ఇంకెవరికి చూపించినా ఓటు వ్యాలిడ్ అవ్వదు. ఇది కొత్తగా వచ్చిన చట్ట సవరణ.
అహ్మద్ పటేల్ గుజరాత్ నుంచి రాజ్యసభకు ఎంపికవుతున్న సమయంలో అమిత్ షా, స్మృతి ఇరానీ గారు, అహ్మద్ పటేల్ ఆ ఎన్నికల్లో రాజ్యసభకు పోటీ పడితే ఇద్దరు congress సభ్యులు congress అభ్యర్థికి కాకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటేశారు. ఓటేసిన తర్వాత అత్యుత్సాహంతో ఆ ఓట్లు మేము వేసాం చూడండి అంటూ అక్కడే ఉన్న అమిత్ షా గారికి ఆ ఓటు చూపించారు. చూపించి తమ ఓటుని కాస్ట్ చేశారు. ఆ ఎన్నికల్లో ఆ అంశం పైన congress పార్టీ కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు ఆ వీడియోను చూసింది. చూసిన తర్వాత వాళ్ళిద్దరికి సంబంధించిన ఓట్లు చెల్లవు అని ప్రకటించింది. దాంతో అప్పుడు అహ్మద్ పటేల్ రాజ్యసభకు ఎన్నికయ్యారు. అహ్మద్ పటేల్ని రాజ్యసభకు రాకుండా చూడటం కోసం ప్రధాని మోదీ, అమిత్ షా పార్టీ అధ్యక్షుడిగా చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. బట్ ఆ చట్ట సవరణ ప్రకారం, ఆ విధానం, ఓపెన్ బ్యాలెట్ విధానం ప్రకారం అది అక్కడ చెల్లుబాటు కాలేదు. ఈ సందర్భంగా కోర్టులో జరిగిన విచారణ సందర్భంగా అప్పటి congress నేత, ప్రస్తుత ఎస్పీ నేత, ఎంపీ కపిల్ సిబల్ కొన్ని కామెంట్స్ చేశారు కోర్టు ముందు. ఆయన చెప్పింది, అంతకుముందు హర్యానాలో రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఒక congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేను డిస్క్వాలిఫై, ఆయన ఓటును చెల్లదు అని చెప్పారు. ఎందుకంటే ఆయన ఓటేసిన తర్వాత congress పార్టీకి సంబంధించిన ఆథరైజ్డ్ ఏజెంట్కి కాకుండా సిఎల్పి లీడర్కి ఓటేసినట్టుగా చూపించారు. సేమ్ పార్టీకి సంబంధించిన సిఎల్పి లీడర్కి ఓటేసినట్టు చూపించారు కాబట్టి ఆయన డిస్క్వాలిఫై చేశారు, ఓటు పనికిరాదు అని చెప్పారు. అటువంటిది ఇక్కడ మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు బీజేపీకి ఓటేసి ఆ బ్యాలెట్ తీసిపోయి అమిత్ షా గారికి చూపిస్తే ఈ ఓటు చెల్లుతుందని ఎలా చెప్తూ చెప్తారు అంటూ కపిల్ సిబల్ చేసిన వాదన పట్ల ఏకీభవించి కోర్టు ఇద్దరు congress సభ్యులు వేసిన ఓట్లను డిస్క్వాలిఫై చేయడంతో అహ్మద్ పటేల్ రాజ్యసభకి ఎన్నికయ్యారు. ఇదే విధానానికి సంబంధించి ఓపెన్ బ్యాలెట్ పద్ధతి సరైంది కాదు అంటూ కుల్దీప్ నయ్యర్ గారు లాంటి వాళ్ళు సుప్రీంకోర్టులో కేసులు వేసినప్పటికీ కోర్టు ఓపెన్ బ్యాలెట్ సిస్టాన్నే యాక్సెప్ట్ చేస్తూ వచ్చింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికలు కూడా ఓపెన్ బ్యాలెట్ పద్ధతిలోనే జరుగుతాయి. శాసనమండలి ఎన్నికలు జరిగినట్టుగా రహస్యంగా ఓటింగ్ జరగదు. వైఎస్ఆర్ congress పార్టీ విప్ జారీ చేస్తే ఆ విప్ ప్రకారం వైఎస్ఆర్ congress పార్టీ పైన గెలిచిన ఎమ్మెల్యేలంతా ఖచ్చితంగా వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన ఆథరైజ్డ్ ఎలక్షన్ ఏజెంట్కి చూపించి ఓటు వేయాల్సి ఉంటుంది. అదర్వైజ్ ఆ ఓటు వ్యాలిడ్ అవ్వదు. సేమ్ టైం తెలుగుదేశం పార్టీలో గెలిచి వైఎస్ఆర్ congress పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా తమ ఓటుని తెలుగుదేశం పార్టీకే వేయాల్సి ఉంటుంది. అదర్వైజ్ వాళ్ళ ఓటు వ్యాలిడ్ అవ్వదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ మీడియా కల్పిస్తున్న భ్రమల నుంచి బయటికి రండి. ఆంధ్రప్రదేశ్ రాజ్యసభలో, ఆంధ్రప్రదేశ్ జరిగే రాజ్యసభ ఎన్నికల్లో నూటికి నూరు శాతం వైఎస్ఆర్ congress పార్టీ మూడు స్థానాలను గెలుచుకోవడానికి అవకాశం ఉంది. మీరు గెలవడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పెట్టడానికి అవకాశం ఉంటుంది తప్ప గెలవడానికి ఛాన్స్ లేదు. అటువంటి ప్రయత్నం చేసి మళ్ళీ ఎమ్మెల్యేలను కొనుగోలు ప్రయత్నం చేసి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి సంబంధించి ఏర్పాట్లు చేసి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ల హామీలు ఇచ్చి తీరా ఈ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత అబాస్ పాలై ఎన్నికల ముందు పరువు పోగొట్టుకోకుండా కొంచెం బాధ్యతగా, హుందాగా, పద్ధతిగా బిహేవ్ చేసి రాజ్యసభ ఎన్నికల్లో వ్యవహరిస్తే బాగుంటుంది.